Welcome to 100 TV. ప్రస్తుతం టాలీవుడ్లో ఎప్పుడో చెలరేగి శాంతంగా కూల్ అయిపోయిన ఇష్యూ మళ్ళీ తెరపైకి రావడం జరిగింది. ఏదైతే లావణ్య అండ్ raj tharun గారి ఇష్యూ. అయితే ఇప్పుడు కేసుల వరకు వెళ్ళి అది మరింత చెలరేగి జ్వాలలు కక్కుతున్న సిచ్యువేషన్స్ అయితే మనం చూస్తున్నాం. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రొడ్యూసర్ అయ్యర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో ఏదైతే raj tharun గారు లావణ్య గారి ఇష్యూ చాలా వైరల్ అయింది, చాలా చర్చలు అయింది, పబ్లిక్గానే వాళ్ళు వీళ్ళు అని ప్రతి ఒక్కరు మాట్లాడుకున్నారు. అయితే కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సడన్గా కరెక్ట్గా కట్ చేస్తే పోలీసుల దగ్గర నుంచి సీన్ మళ్ళీ రిపీట్ అవుతుందా అన్న సంకేతాలు వినిపిస్తున్నాయి. సో అసలు ఏం జరుగుతుంది, కేసులు ఏంటి, వీడియోస్ ఏంటి, డ్రగ్స్ ఏంటి? అండ్ ఆయన ఎవరైతే మస్తాన్ సాయి గారు ఉన్నారో ఆయన సూసైడ్ చేసుకుంటా ఉరేసుకుంటా అని బెదిరించడం ఏంది, లావణ్య గారి కేసులు ఏంది, మొత్తం చాలా కన్ఫ్యూజన్గా ఉంది. మీరు ఏమైనా క్లారిటీ ఇస్తారా?
చిలికి చిలికి గాలివానైనట్టు ఫస్ట్ అంటే ఆ కేసు గురించి ప్రతి ఒక్కరూ చాలా నానా 100 రకాలుగా మాట్లాడారు. ఎవరి వర్షన్స్ వాళ్ళు చెప్పుకున్నారు, ఎవరికి సపోర్ట్ ఇచ్చుకోవాలో వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఫైన్, అందులో తప్పెవరిది, పాజిటివ్ ఎవరిది, నెగిటివ్ ఎవరిది పక్కన పెడితే రెండు జీవితాలకు సంబంధించిన విషయం, రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం.
అబ్సల్యూట్లీ ఎస్.
ఓకే, వాళ్ళు చెడ్డ వాళ్ళ మంచి వాళ్ళ అనేది వాళ్ళ వ్యక్తిగతానికి వదిలేయాలి.
కానీ నాలుగు గోడల మధ్య కూడా పోయి మాట్లాడిన సందర్భాలు.
కానీ ఒక మీడియా, అదే చెప్తున్నానండి, ఒక మీడియా అంటే ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఒక 4-5 సినిమాలు సూపర్ హిట్లు అయిన తర్వాత ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉండే ఒక పర్సన్ గురించి ఒక కాంట్రవర్సీ వచ్చింది. అది తన పర్సనల్ లైఫ్లో తన భార్య వెళ్ళి కేసు పెట్టింది. కేసు పెట్టంగానే ఎందుకు అయ్యా
భార్యనా, సీరియస్ భార్యనా
the claim what she said, even the person ఎవరైతే ఉన్నారో మనం, ఎందుకంటే అది ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి మనం we cannot take the names of the candidate.
అంటే టెంపుల్లో పెళ్లి చేసుకున్నారు అనేది ఆమె
చేసుకున్నారు, ఈయన కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈయన కూడా ఎవరైతే సోకాల్డ్ సెలబ్రిటీ ఉన్నారో ఈ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టంగానే మీడియా వెళ్ళి ఏంటి సార్ ఇట్లా మీరు పోలీస్ స్టేషన్కి వచ్చారు, అసలు ఏం జరిగింది అంటే కాస్త కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వండి, see it's my personal issue, ఆ పర్సన్కి నాకు సంబంధం ఉండింది, మేము రిలేషన్లో ఉన్నాం, కానీ కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి మేము దూరంగా వచ్చేసాము. ఎందుకంటే అమ్మాయి నాకు కొన్నిసార్లు ఫినాన్షియల్గా ఆదుకుంది, నా కెరియర్ పరంగా కూడా సపోర్ట్ చేసింది, కానీ depends upon our personal reasons or so and so నాకు నచ్చలేదు, ఏదో రీజన్ చెప్పాడు, అతను తప్పించుకున్నాడు, అక్కడితో ఎండ్ అయింది. కానీ మనం వెళ్ళి అడుగుతాం కదా అసలు ఏం జరిగింది, ఎందుకంటే సెలబ్రిటీస్ లైఫ్ కాబట్టి తెలుసుకోవాలనుకుంటాం. అమ్మాయి పెట్టింది ఏంటి, నా భర్త అనే ఒక పర్సన్ నన్ను వదిలేసి వేరే వాళ్ళతో ఉంటున్నాడు, ఆయన నటిస్తున్న సినిమాలో నాకు నా భర్త కావాలి అని అమ్మాయి పెట్టిన ప్రైమరీ అలిగేషన్.
అంటే చీటింగ్ కేసు అనుకోవాలి.
దాని కింద చాలా పెట్టుకున్నారు, అది వాళ్ళ ఇష్టం. ప్రైమరీ అంటే నా భర్త నాకు కావాలి. ఆ అమ్మాయి భరణం అడగల, డబ్బులు అడగల, ఏమీ అడగల ఆ టైంలో. తర్వాత అడిగిందో లేదో మనకు తెలియదు. సరే, ఈ అమ్మాయి ఒక్కటి సింగిల్గా వచ్చి అన్ని స్టూడియోల్లోనూ కూర్చుంది. మరి సెలబ్రిటీగా ఉన్న నీకు రావడానికి ఏం తప్పు చేయనప్పుడు?
మీరే అంటున్నారు కదా సెలబ్రిటీ అని.
మరి సెలబ్రిటీ అయితే నువ్వు మనిషివేగా, హ్యూమన్ బీయింగేగా.
సో చాలా మంది మాట్లాడారు కదా,
ఒక ఆడపిల్ల విషయంలో నిన్ను నింద ఏంటది, నాకు అమ్మాయికి సంబంధం ఉంది అని నువ్వు బహిరంగంగా చెప్పావు కదా,
అనవసరమైన వాటికి ఎందుకు రెస్పాండ్ అవ్వాలి? అనవసరమైన వాటికి ఎందుకు రెస్పాండ్ అవ్వాలి? ఇప్పుడు గొడవ జరిగినప్పుడు ఆ పాయింట్ గురించి కేసు పెట్టినప్పుడు పోలీసులకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు.
కరెక్టే అమ్మా. నో, నేను అనేది
కానీ స్టూడియోకి వచ్చి రద్దు చేసుకోవాల్సిన అవసరం సెలబ్రిటీకి వేస్ట్ కదా, సెలబ్రిటీకి కదా.
స్టూడియోకి వచ్చి రచ్చ చేసుకోవాల్సిన అవసరం లేదు. స్టూడియోకి మీరు పిలిచారు, వీళ్ళెవరు ఎక్కలా వెళ్ళి స్టూడియోకి నేను వస్తాందా ఆయన గురించి బట్టబయలు చేస్తానని చెప్పి ఎవరు పిలవలా.
Personal issue.
కానీ అమ్మాయికి సపోర్ట్ ఎవరు లేకుండా పోయారు. లేనప్పుడు ఎవరిని అడుగుతుంది సపోర్టు? ఎవరిని అడుగుతుంది సపోర్టు? ఇప్పుడు అతను వచ్చి మాట్లాడట్లా, అతని తరఫున వకాల్తా పుచ్చుకొని ఒక 10 మంది వచ్చి మాట్లాడుతున్నారు. సరే ఫైన్, అతను సెలబ్రిటీ అనుకుందాం, అతను ముఖం చూపించలేడు, అసలు అయినా స్పందించాల్సిన అవసరం లేదు అనుకున్నాడు. అతనికే స్పందించాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు
I mean in the way, in the platform of media, he might, that is his wish, right?
whatever it is, obviously the media. See, ఇప్పుడు ఇన్ ప్లాట్ఫామ్ ఆఫ్ మీడియా అంటే ఆ అమ్మాయి వెళ్ళి మీడియా కంప్లైంట్ ఇవ్వాలా? అమ్మాయి ఉండే పరిధిలో ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చాక పలానా పలానా సెలబ్రిటీ మీద ఎవరో కేసు పెట్టారంట అనేసరి వార్త గుప్పనింది అన్నప్పుడు ఇతను అక్కడితో వదిలేసి వెళ్ళిపోయాడు. నేను అతన్ని తప్పే పట్టట్లా. అతనికే అంత లేనప్పుడు అతని తరఫున మీరందరూ ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు?
Okay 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 okay.
first thing, అతను మాట్లాడతాడా మాట్లాడ్డా అనేది అతని పర్సనల్. లేదా అతను ఏమైనా మిమ్మల్ని అరేంజ్ చేసుకున్నాడా, నా బదులు మీరు వెళ్ళి మాట్లాడండి అని? నా ఫ్రెండ్ తప్పు చేస్తే నా ఫ్రెండ్ నేను కలిసి తీర్చుంటా, కానీ నా ఫ్రెండ్ తరఫున నేను మీడియాకి ఎక్కి మాట్లాడను. హూమ్స్ ఎవర్ it is, అప్పుడు తప్పు మంది అవుతుంది. నువ్వు ఎన్నైనా మాట్లాడుకో, సింగిల్ వర్డ్గా నువ్వెన్నైనా చెప్పుకో. నేను కామ్గున్నానంటే మౌనం అర్ధాంగీకారం కాదు, నీ నోరే బయటపడుతుంది. నేను వచ్చి వాగడం దేనికి? నువ్వు 100 చెప్తే నేను 1000 చెప్తా.
రచ్చ పెరుగుతుంది కానీ తగ్గదు కదా.
ఇప్పుడు నువ్వు 100 చెప్తే నేను 1000 చెప్పగలను, కానీ నా సంస్కారం నాకుంది అని ఆ పర్సన్ ఉన్నప్పుడు మిగతా వాళ్ళందరూ ఎందుకు వచ్చి అసలు సంబంధం లేని విషయాలు, ఆ అమ్మాయి ఇలాంటిది, ఆ అమ్మాయి ఇంతమందితో ఉంది, ఆ అమ్మాయి ఇంతమందితో తిరిగింది, ఆ అమ్మాయి ఇలా ఇలా ఉంటుంది, ఆ అమ్మాయి అరుస్తుంది, తాగుతుంది, మాదక ద్రవ్యాలు తీసుకుంటుంది, ఇల్లీగల్ యాక్టివిటీస్.
క్యారెక్టర్ అసాసినేషన్ కూడా చేశారు కదా.
అసలు ఇంకా పక్కన పెడితే ఒక భార్యకి ఆర్ఎల్స్ ఒక ఫ్రెండ్స్కి అనుకుందామండి, ఇద్దరు మనుషులకి, ఆడ మొగ, ఆర్ఎల్స్ మగ మొగ, ఇద్దరు ఆడోళ్ళు, ఇంత గొడవలు జరుగుతున్న టైంలో వీడియోలు ఎందుకు తీస్తారు?
అయితే something is in their mind, ఏదో మైండ్లో అయితే ఒక పాయింట్ ఉంటుంది.
audio రికార్డింగ్లు ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు సరే నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అలాంటివన్నీ చేసింది కదా అన్నారు, అంటే అది గడ్డి తింటుందని మీరు కూడా గడ్డి తింటారా? మీకు సంస్కారం ఏమైంది? మీరు ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎంటర్టైన్మెంట్. అరే మనకు ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది, మనం ఒక ఉత్తమలో, మనం ప్రబుద్ధులం, మనం అసలు హరిశ్చంద్రుడికి కజిన్స్, మేము వెళ్ళి సపోర్ట్ చేస్తాం. గురువింద గింజకి తన ముడ్డి కింద ఉండే నలుపు తెలియదంట. అలాగా మనది మనం ఏం చూసుకోం, కానీ అవతల వాళ్ళకి మాత్రం చేస్తాం వెళ్ళి. దాన్ని సమాజంలో స్నేహితం, సమాజ సేవకులం అవసరమే లేదు. అతనే కామ్గా ఉన్నాడు, నాకు సంబంధం లేదు, నేను తప్పు చేయలేదు కదా, నాకెందుకు భయం అని అతను అనుకున్నాడు. సోషల్ డ్యామేజ్ నువ్వు చేస్తున్నప్పుడు నువ్వు సోషల్గా డ్యామేజ్ అవుతావు, అతను చెయ్యట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, మీడియా ముందుకు వచ్చి మనం ఒకరిని డ్యామేజ్ చేస్తున్నాము అంటే intentionally, when you are intentionally damaging some person, first of all you are damaging yourself. నీ గుట్టు బయటకు వస్తుందని విషయం తెలియదా ఎవరికైనా? బహిరంగంగా ఒక ఆడపిల్ల వచ్చి అంత మాట్లాడుతుంటే మీడియా ముందు నువ్వు అలాంటి దానివి, నీ గుట్టు నీ ఫ్రెండ్స్ చెప్తున్నారు, నువ్వు కాలేజీలో వీళ్ళతో ఉన్నావంట, దీనికి ముందు ఇద్దరితో ఉన్నావంట, దీనికి ముందు ఇంకో రిలేషన్తో, నాలుగు గోడల మధ్యన జరిగినవి ఫ్రెండ్ అని నీకు చెప్పుకుంటే నువ్వొచ్చి బట్టబయలు చేస్తావా నీ క్యారెక్టర్ బ్యాడ్ అని?
అవును.
ఇంకా ఫ్రెండ్షిప్కి వాల్యూ ఏముంది? మనకెందుకురా సంబంధము? అమ్మ
కానీ ఇలా చూడట్లేదు కదా, ఒక అమ్మాయి అన్యాయం జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది, అలా జరిగిపోయింది, వాడు ఇట్లా అంటాడు, వీడు ఇట్లా. యాక్చువల్గా వాళ్ళ దగ్గర జరిగింది ఒక పాయింట్ అయినా వీళ్ళు కొంచెం బయటకు వచ్చి వాళ్ళ చుట్టూరు ఉన్న పాయింట్స్ అన్ని టచ్ చేయడానికి ట్రై చేస్తున్నారు కదా, అదే కదా ఇప్పుడు.
that is what the point. ఇప్పుడు అమ్మాయి పెట్టిన కేసు ఏంటి? మీరు అమ్మాయిని తీసుకొచ్చి అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అండి, అమ్మాయి ఇలాంటిది, ఇట్లాంటి వీడియోలు చేసింది, ఇట్లా raj tharun ఇట్లా కొట్టేది, హింసించేది, అసలు ఇంక అతను సూసైడ్ టెండెన్సీకి వెళ్ళి అందుకే సినిమాల్లో కూడా యాక్ట్ చేయడం మానేశాడు అన్నంత రేంజ్లో మీరు వాగారే. అదే మెంటల్ ప్రెషరు, అదే మెంటల్ స్టేటస్, అమ్మాయి అసలు అలా ఎందుకు బిహేవ్ చేస్తుంది, అసలు ఏంటి అమ్మాయి ప్రాబ్లం ఏంటని ఏ రోజైనా ఎవరైనా మాట్లాడారా? అమ్మాయిని అడగడం మర్చిపోండి. Whatever it is, for example అమ్మాయిదే తప్పు అనుకుందామండి, అమ్మాయిదే తప్పు అనుకుంటున్నప్పుడు ఆమె దగ్గర ఉంటాయి కదా ప్రూఫ్లు మీవి. మీరు ఎన్ని చూపించినప్పుడు ఆమె దగ్గర లేకుండా ఉంటాయా?
చూపించింది కదా, చాలా వరకు చూపించింది కదండి.
what ever, అది ఏంటి వాళ్ళిద్దరి మధ్య జరగల గొడవలే చూపించింది. మీరేం చేశారు? ఆమె ఎవరెవరితోనో మాట్లాడింది, ఎవరెవరితోనో ఫోన్లో మాట్లాడిన పర్సనల్ విషయాలన్నీ కూడా పబ్లిక్లోకి తీసుకొచ్చి పెట్టారు.
లాస్ట్కి కార్ డ్రైవర్ ఎలా ఫీల్ అవుతున్నాడో, ఆమె వాళ్ళ ఇంట్లో కార్ డ్రైవర్ చూసి ఎట్లా ఉంది అన్న విషయాలు కూడా మాట్లాడారు.
సెక్యూరిటీ దగ్గర నుంచి వాళ్ళ బ్రదర్తో సంబంధం, అసలు ఎంత ఇంకా అసలు ఎంత దిగజారిపోయారంటే, మీరు సపోర్ట్ చెయ్యండి మీ వాళ్ళకి.
ఎస్.
ఇప్పుడు నేను అమ్మాయికి ఏం సపోర్ట్ చేయట్లేదు, I'm just generalizing the things. ఆమె ఎవరో కూడా కనీసం నేను ఆ ముఖం కూడా చూడలేదు ఇంతవరకు, ఆ వీడియోలో చూసింది తప్ప. Because she is also human being like me అండి. ఆమె సెలబ్రిటీ అయితే ఏంటి, మనిషేగా, కొమ్మలు వచ్చాయి ఆమెకేమైనా? ఆమె ప్రాబ్లం వచ్చింది వెళ్ళి చెప్పుకుంది, ఇతను తప్పు లేదు, కోర్టు తెలుసుకుంటుంది.
ఇప్పుడు ఈ మస్తాన్ సాయి గారు ఎందుకు వచ్చారు? ఆయన ఫోన్లో 200 వీడియోలు ఎందుకు వచ్చాయి?
అదే చెప్తున్నా, ఆ పేరు వీళ్ళు తీసుకొచ్చిన పేరు ఈమెకి ఆ పర్సన్, ఆ మస్తాన్ సాయి అనే పర్సన్కి, సమ్ ఎక్స్ పర్సన్కి ఈ లింక్ ఉంది అని చెప్పినప్పుడు ఈ అమ్మాయి కొట్టి పారేసింది.
మూడో పర్సన్కి
మా ఇద్దరి మధ్య సంబంధం ఉందా లేదా అనేది అమ్మాయి ఒప్పుకోలే ఇప్పుడు. కానీ ఆ అబ్బాయి తెలుసు, ఆ అబ్బాయితో నేను ఫోన్ మాట్లాడేవాడిని, వీటి గురించి, raj tharun గురించి, దాని గురించి అంతా గొడవలు పడే ఆ వీడియోలు ఆడియోలు అన్ని మనం చూసే ఉంటాం ఆ దరిద్రం అంతా. ఇప్పుడు ముగిసిపోయింది అనుకున్నా, ఒక 2 నెలల నుంచి రచ్చలేదు. ఇప్పుడు జరిగిన హై డ్రామా ఇప్పుడు లేదు. ఇప్పుడు మళ్ళీ వెలుగులోకి ఎందుకు వచ్చింది ఆ అమ్మాయి అంటే, పలానా మస్తాన్ సాయి అనే అతను వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, విడుదలై వచ్చారు. ఈ అమ్మాయి ఎవరివైతే ఆ పలానా పర్సన్ అసలు నాకు తప్పే తెలియదు, నాకు అసలు తెలియదు, మొత్తం నువ్వే, మొత్తం నువ్వే, మొత్తం నువ్వే అని ఈ అమ్మాయిని నిందించిన దానికి ఉండరా ఉండరా నీ దగ్గర ఏమేమి ఉన్నాయో అన్నీ నేను గుట్టు రాగుతాను అని ఈ అమ్మాయి కొంచెం అంతా ప్లాన్ చేసుకొని వాళ్ళ ఇంటి వీళ్ళు లేనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఆ వాడిది వాళ్ళ ఇంట్లోనే ఎక్కడో ఏదో హార్డ్ డిస్క్ 4 TB 4 TB memory storage ఉన్న హార్డ్ డిస్క్ తీసుకొని వచ్చింది. తీసుకొచ్చిన తర్వాత సార్ వచ్చారు, ఎయిత్లో తెలుసుకున్నారు. ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి అర్ధరాత్రి వెళ్ళాడు, టీవీలు సీసీ కెమెరాలు అన్నీ పగలగొట్టాడు, పీక పట్టుకొని గొంతులో ఇట్లా లేపి ఇస్తావా చంపేనా, నేను ఆల్రెడీ జైలుకి వెళ్ళొచ్చాను, నేను ఏమైనా చేయొచ్చు అన్న దాంతో బెదిరించాడు. ఆ అమ్మాయి ఇంకేం చేయాలో అర్థం కాక 100కి కాల్ చేసింది. 100 కాల్ చేయగానే లొకేషన్ ట్రేస్ చేస్తారు కదా, గబగబా వచ్చారు పోలీసులు. వాడిని అక్కడికక్కడికి అమ్మాయి వెళ్ళి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రిటర్న్ కంప్లైంట్ ఇచ్చింది. సార్ వాడు నా డిస్కులు కంప్యూటర్లు అన్నీ తీసుకున్నాడండి, చూడండి దాంట్లో హ్యాండ్ ఓవర్ చేసేసుకున్న తర్వాత వాడికి రిమాండ్ అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యాక అమ్మాయి చెప్పింది, అసలు ఏంటమ్మా అసలు ఈ గోల ఏంటి, ఆ డిస్కులు ఏంటి, నువ్వు మళ్ళీ వచ్చావా ఏంది, మళ్ళీ నేను మళ్ళీ మీతో మేము మేఘాలా, మేము సంబంధం లేదు తల్లి, నువ్వు నీ పర్సనల్ విషయాలు ఏదైనా ఉంటే వెళ్ళి అక్కడ తేల్చుకోండి.
హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
లేదు లేదు సార్, అసలు నాకు ఆ ఎక్స్ పర్సన్కి సంబంధించింది ఏం కాదు, కానీ ఇతను నా మీద ఎన్ని నిందలు వేశారో, వాళ్ళందరూ కలిసి ఎన్ని నిందలు వేశారో దానికి సంబంధించిన ప్రూఫ్లు అన్నీ దాంట్లో ఉన్నాయండి. ఎవరెవరు ఎవరెవరితో ఉన్నారో 200 పైన వీడియోలండి. ఈ అబ్బాయి అంతమంది అమ్మాయిలని ఒక 40 to 50 మంది అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళతో వీడియో కాల్స్ మాట్లాడడం, న్యూడ్ కాల్స్ మాట్లాడడం, అవన్నీ రికార్డింగ్ చేయడం, వేరే ఫోన్తో స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది కదా, రికార్డింగ్లు అన్నీ చేయడము. ప్లస్ నేను ఎప్పుడో వాళ్ళ ఇంట్లో ఎవరో ఫంక్షన్కి వెళ్తే నేను బట్టలు మార్చుకుని ఉంటే పెన్ కెమెరా పెట్టి షూటింగ్స్ చేసి నన్ను బెదిరించి నన్ను లోపరుచుకున్నాడు. ఆ వీడియోలన్నీ దాంట్లో ఉన్నాయి చూడండి. నేను వాడితో వెళ్ళి ఇలా చేశాను అలా చేశాను అన్నప్పుడు వాగారు కదా, ఇప్పుడు చూడండి నేను ఏం మాట్లాడుతున్నాను, నేనేం చేస్తున్నాను అనేది అని చెప్పింది. నెక్స్ట్ సో కాల్డ్ సెలబ్రిటీస్ ఎవరైతే వచ్చి నువ్వే తప్పు నువ్వే తప్పు నువ్వే తప్పు అన్నారో ఆ సెలబ్రిటీస్కి సంబంధించిన వీడియోలన్నీ దాంట్లోనే ఉన్నాయి చూడండి అని ఒక హింట్ ఇచ్చి వదిలేసింది, ఇచ్చేసింది.
ఆన్సర్ టు ఎవ్రీ వన్ కదా ఇప్పుడు.
ఇచ్చేసి అది ఎంతవరకు నిజం ఉందో పోలీసులు ఓపెన్ చేసి చూస్తే కానీ తెలియవు కదా బేసికల్గా, అట్లా అన్నమాట. సో చూసేసింది. చూసేసిన తర్వాత వాళ్ళు పోలీసులు అతన్ని అడగడం జరిగింది. అతను ఏం చెప్తున్నాడంటే 2017లో నేను నా వైఫ్ హనీమూన్కి వెళ్ళిన టైంలో మాకు అదొక ట్రెండ్ అండి, కొత్త ట్రెండ్, హస్బెండ్ అండ్ వైఫ్ ఇలా నీలి చిత్రాలు చిత్రీకరించుకోవడము. సో మేము అలా చిత్రీకరించుకున్న వీడియోలండి. ఆ అమ్మాయి గుట్టెక్కడ రట్ అవుతుందో, ఆ అమ్మాయి ఎవరెవరితో ఉన్న వీడియోని దాంట్లో ఉన్నాయని ఆ అమ్మాయి దొంగతనంగా తెచ్చుకుంది అంటే పోలీసులు ఎవరెవరెవరెవరే ఆ పిల్ల అంతేం అమాయకురాలు ఏం కాదురా, ఒకవేళ ఆ పిల్ల వీడియోలు దాంట్లోనే ఉంటే ఆ పిల్ల ఎక్కడో పడేసేది కదా, తీసుకొచ్చి పోలీసులు చేతికే ఎందుకు ఇస్తుంది అంటారు. దాంట్లో ఉండే వీడియోలు అన్నీ బయటపడ్డాయండి. ఈ మధ్య టెలిగ్రామ్లో దాంట్లో కూడా పోలీసులు ఏవో రిలీజ్ చేశారు. ఎంత చండాలంగా ఉన్నాయంటే వీడియోలు, అంత చండాలంగా ఉన్నాయి వీడియోలు. అసలు ఆడపిల్లలు తల్లి ఎక్కడ పెట్టుకోవాలా అన్నంత వీడియోలు ఉన్నాయి. ఆడపిల్లలు వెళ్ళి కంప్లైంట్ చేయలేరు కదా, ఎందుకంటే బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఈ వీడియోలు ఇంకెక్కడైనా పెట్టేస్తే నువ్వు పరువు పోతుంది, అందుకని ఆడపిల్లలందరూ చెప్పలేదు. సో ఇప్పుడు ఇది మళ్ళీ ఆ ఎక్స్ సెలబ్రిటీ వైపు తిరుగుతుందా, ఇక్కడితోనే ఎండ్ అయిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు ఉంటాయా అనేది పోలీసులు నిర్ధారిస్తారు. సో మనం పోలీసులు ఏం విచారణ తిరుగుతుంది ఇప్పుడు, ఇంకెన్ని ట్విస్టులు రాబోతున్నాయని చూద్దాము. కానీ ఆ ఎక్స్ సెలబ్రిటీకి దీనికి సంబంధం లేదని, ఎందుకంటే ఆ పేరైతే ఈ అమ్మాయి ఏం వాడలేదు. ఈ అమ్మాయి మాట్లాడింది మాత్రం
కానీ అప్పట్లో నలిగిన నలిగిన టాపిక్ కాబట్టి లావణ్య అనేసరికి ఆటోమేటిక్గా రాస్తాను వచ్చేస్తుంది. ఆ ఇష్యూలో పార్టే కదా అసలు యాక్చువల్గా ఆ ఇష్యూలో ఇప్పుడు అది 100% అయితే ఇది 40-50%.
అందరూ కూడా అదే మెన్షన్ చేస్తున్నారు, న్యూస్ వాళ్ళు కూడా అదే రాస్తున్నారు, పలానా సెలబ్రిటీ భార్య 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 అని. It's already done. వాళ్ళిద్దరు ఇప్పుడైతే కలిసి ఉండట్లేదు కదా. ఓకే, వాళ్ళు డివోర్స్కి అప్లై చేసుకుంటారా, అసలు నిజంగా పెళ్ళి ఉన్న ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అనేది కోర్టు తేల్చుకుంటుంది తప్ప, మనం ఒక ఎక్స్ పర్సన్ని మళ్ళీ తీసుకొచ్చి భార్య భార్య అని ఇంకా నిందించడం, అతన్ని మళ్ళీ లాగడం అవసరం లేదు. ఇప్పుడు ప్రస్తుత విషయం, అమ్మాయి పెట్టిన కంప్లైంట్, అతని ఇంటికి వచ్చి నన్ను చంపడానికి బెదిరించాడు, నాకు థ్రెట్ ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది, నాకు అతని నుండి రక్షణ కావాలి, ఇదిగోండి ప్రూఫ్లని సబ్మిట్ చేసింది. సో ఈ విషయంలో నేనేమంటానంటే ఈ అమ్మాయిది అసలు తప్పేం లేదు, ఎందుకంటే మూసుకొని అన్ని ఇంట్లో కూర్చుంది కాబట్టి. మళ్ళీ వచ్చి వాడు గెలికాడు, గెలికినప్పుడు ఈ అమ్మాయి మళ్ళీ రెచ్చిపోతుంది కదా. అదే ఇందాక చెప్తున్నా నేను, మనల్ని ఎవరైనా రెచ్చగొడితే, కానీ ఎవరైనా రెచ్చగొడితే మనం రెచ్చిపోతాం.
ఆ అమ్మాయి ఏమంత సైలెంట్ కాదు, షీఈ్.
See, it's out of love and possessive which turned her life into miserable.